మాదాపూర్లోని శ్రీ చైతన్య అక్షరకో మహిళ కళాశాలలో ఫుడ్ పాయిజన్ అయినట్లు సమాచారం. కాగా ఫుడ్ పాయిజన్ వల్ల దాదాపుగా నూట యాభై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురైనట్లు తెలిసింది. కాగా యాజమాన్యం సీక్రెట్గా చర్యలు చేపట్టింది. గుట్టు చప్పుడు కాకుండా విద్యార్థులకు వైద్య పరీక్షలు చేయిస్తున్నారు అని సమాచారం. తమ పిల్లలతో మాట్లాడేందుకు తల్లిదండ్రులు ఫోన్ చేసినా వారికి సమాధానం ఇవ్వక దాటవేస్తున్నట్లు తెలిసింది. ఇప్పటి వరకు ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కళాశాల ఈ విషయాన్ని గోప్యంగా ఉంచడంలో ఆంతర్యం అంతు చిక్కడం లేదు. కార్పొరేట్ హంగులంటూ ప్రచారాలు నిర్వహించుకునే కళాశాలలో అధిక ఫీజులు వసూలు చేస్తున్న సంగతి తెలిసిందే. అయినా తల్లిదండ్రులు ఎంతో శ్రమకు ఓర్చి పిల్లల భవిష్యత్తు కోసం లక్షలు భారమైనా మోసి చదివిస్తున్నారు. అటువంటి కళాశాలలో ఇలా నిర్లక్ష్యం వల్ల ఫుడ్ పాయిజన్ జరగడం నిదర్శనంగా కనిపిస్తుంది. ఏది ఏమైనా ఇటువంటి నిర్లక్ష్యం మంచిది కాదు. ఇప్పటికైనా కళాశాల యాజమాన్యం తల్లిదండ్రులకు స్పష్టతను ఇవ్వాల్సిన అవసరం ఉంది. లక్షల్లో ఫీజులు వసూలు చేస్తూ ఇలా అంతులేని నిర్లక్ష్యం వహించడం విద్యార్థులకు మంచిది కాదు. యాజమాన్యం పర్యవేక్షణ లోపం ఇలా జరిగిందని చెప్పక తప్పదు.